Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth భద్రంని అప్పచెప్తాడు పోలీస్ ఎస్ఐకి. అప్పుడు ఏంట్రా జనాల్ని వెంచరని జనాల్ని మోసం చేసి డబ్బులు వసూలు చేసావు, ఆ డబ్బు ఎక్కడా అని అడుగుతాడు పోలీస్ ఎస్ఐ. అప్పుడు రామలక్ష్మి ఇదిగోనండి బ్యాగ్, ఇదిగోనండి డబ్బు అని చెప్పి చెప్తుంది రామలక్ష్మి. వెంటనే సీతాకాంత్ అంటాడు, ఏమండి నా పేరు మీద వెంచర్ వేశారు నాకు తెలియకుండా, ఈ డబ్బులన్నీ కూడా ఈ వెంచర్ కోసం కట్టిన వాళ్ళు, ఫ్లాట్ల కోసం కట్టిన వాళ్ళందరికీ మీ చేతుల మీదే సమానంగా పనిచేయండి అని చెప్పి సీతాకాంత్ అంటాడు. ఈలోపు మీడియా ప్రతినిధి వచ్చి, ఇదేంటి మీకు తెలియకుండా మీ పేరు మీద వెంచర్ ఎలాగేస్తారండి మీ కుటుంబ సభ్యులు అని ఆ మీడియా ప్రతినిధి అడుగుతుంది. ఇంకా ఏం సమాధానం చెప్పలేక అలా చూస్తూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే అప్పుడు సీతాకాంత్ అలా చూస్తూ ఉంటాడు. వెంటనే రామలక్ష్మి అంటదనమాట, ఏంటంటే నేను చెప్తాను, ఆయన కాదు, మా ఆయన్ని వాళ్ళు వీళ్ళంతా కూడా మా కుటుంబ సభ్యులే, కానీ ఈయన మా ఆయన్ని మోసం చేశారు, ఏ తల్లి అనే పదానికే కళాంకితం ఈ శ్రీలత అని చెప్పి మొదలు పెడతా ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ చేయి పట్టుకుని ఆపేస్తాడు. ఆగు, ఇంక నువ్వు ఏం మా అమ్మ కోసం ఏం చెప్పొద్దు అన్నట్టు సైక్ చేస్తాడు కళ్ళతోటి. సరే ఇంకా ఆగిపోద్ది. అప్పుడు చెప్తాడనమాట సీతాకాంత్ ఇలాగా, మీకు మీడియా ముఖంగా నేను ఒక విషయం తెలియచేయాలి అనుకుంటున్నాను. వీళ్ళు నా కుటుంబ సభ్యులే, కానీ ఈ రోజు నుంచి వీళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు. అలాగే ఈ సిరి ఇండస్ట్రీ గ్రూప్కి నాకు కానీ నా భార్యకు కానీ ఎటువంటి సంబంధము లేదు. ఇది మీ మీడియా ముఖంగా చెప్తున్నాను. నా పేరు మీద ఏ రకమైన, నా పేరు మీద కానీ నా భార్య పేరు మీద కానీ ఏ రకమైన వెంచర్స్ వేసినా మాకు సంబంధం లేదు అని మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను అని చెప్పేసి అని అంటాడనమాట సీతాకాంత్. ఎప్పుడు పోలీస్ ఎస్ఐ తోటి అంటాడనమాట, ఈ రాస్కెల్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. అప్పుడు రారా అని చెప్పి లాక్కెళ్తూ ఉంటే, ఏంటి ఏంటి సందీప్, ధన నన్నే మీ ఇంట్లో పెట్టుకుని పోలీసు వాళ్ళకి అప్పచెప్తారా, మీ పని చెప్తాను అని చెప్తారు. తర్వాత చెప్దిగానే మళ్ళీ లాక్కెళ్తుంటే, ఏంటి సార్ నన్ను ఒక్కడిని అరెస్ట్ చేస్తున్నారేంటి, ఇందులో సందీప్కి ధనకు కూడా బాగా ఉంది కదా ఈ ఫ్రాడ్లో, అందుకని వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు అని చెప్పి నిలదీస్తాడు భద్రం. సరే అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటారు పోలీసు వాళ్ళు. అమ్మ నన్ను పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారమ్మా, ఏదో ఒకటి చెయ్యని సందీప్ అంటాడు. అత్తయ్య గారు ఏదో ఒకటి చేయండి, పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారనేమో ధన అంటుంటాడు. ఈ లోపు ఇంకేమి చేయలేక అలా ఉండిపోతుంది శ్రీలత. ఈ లోపు పోలీసు వాళ్ళు ధన సందీప్ని భద్రంని లాక్కుని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు జీపులో ఎక్కించుకుని. ఈలోపు రా రామలక్ష్మి అని చెప్పి రామలక్ష్మి తీసుకుని వస్తుంటే అప్పుడు నాన్న సీత అంటది శ్రీలత. ఎందుకంటే తన కొడుకు మరి జైల్లో ఉన్నాడు కదా, ఇప్పుడు సీతాకాంత్ అవసరం కదా, అందుకని మళ్ళీ నాటకం మొదలు పెడుతుంది. అప్పుడు రామలక్ష్మి నాకు ఇక్కడ నుండి ఎవ్వరూ నాకెవ్వరూ లేరు, నాకు నువ్వు నేను నీకు మనిద్దరం మాత్రమే అని చెప్పేసి అనేసి తీసుకొచ్చేస్తాడు రామలక్ష్మిని. ఈలోపు కొడుకు చాలా ఇష్టమైన కొడుకు కదా సందీప్, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడంతో ఇంకా అలా కింద కూర్చుండిపోతుంది అనమాట. అప్పుడు సిరి అంటది, ఇలాంటి అత్యాశకు పోకూడదు, ఉన్న డబ్బుతోట మనం సక్రమైన మార్గంలో మనం సక్రమైన మార్గంలో వ్యాపారం చెయ్యాలని నేను ఎప్పుడూ హెచ్చరిస్తున్నాను, కానీ మీరు వినలేదు, మీరు తప్పుడు మార్గంలోకి వెళ్ళారు. ఇప్పుడు ఏమైంది, మీకు ఇప్పుడు ఏమైంది, అన్న మా ఆయన అరెస్ట్ అయ్యారు ఇది అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది సిరి. ఏంటండి అత్తయ్య గారు ఏంటి ఇలాగైంది ఏంటి అని చెప్పేసి సోఫాలోని నెత్తి మీద పౌడు చెంగు వేసుకుని నా హస్బెండో నా హస్బెండో అని ఏడుస్తూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది శ్రీలత. అప్పుడు ఏంటండి ఏం పట్టనట్టుంటారేంటి, ఈ ఆస్తి నేను ఎలాగ అనుభవించాలి, మా ఆయన ఉంటేనే కదా నేను అనుభవించాలి అని చెప్పేసి మొదలు పెడుతుంది అనమాట. అయినా మీకేమీ మనసు రావట్లేదా మీ కొడుకు జైలుకి వెళ్ళిపోతేని అని చెప్పేసి, అయినా మీరు మిమ్మల్ని ఎంతో బాగా చూసుకున్న మీ పెంపుడు కొడుకునే చంపాలని చూశారు, నా భర్త ఎంత మీకు అని చెప్పేసి అంటది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, వాడు నా కన్న బిడ్డే, వాడిని నవమాసాలు మోసి కన్నానే, నాకు ఇష్టమైన వాడే సందీప్ అంటే, అందుకే కదా సీతాకాంతం చంపాలి, ఈ ఆస్తంతా వాడి కట్టబట్టాలని నేను చూశాను, ఏంటి నీకేనా బాధ నాకు లేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి సినిమాలో లేడీ విలన్ లాగా భారీ డైలాగులు వేసినట్టు వేస్తున్నారు మీరు, ఆ డైలాగులు వేయటమే తప్ప మీకు మాటలు రావా అంటే అప్పుడు అంటది, నేను ఆల్రెడీ ప్రయత్నం చేశాను, ఏంటి వాడిని ఎలా తీసుకురావాలో ఆల్రెడీ అక్కడ లాయర్ని పెట్టాను, ఆ రోజు రామలక్ష్మిని చంపేసి ఉంటే మనకి ఈ బాధ లేకపోయాను, ఈ రామలక్ష్మి వల్లే మనకి ఈ పరిస్థితి వచ్చింది, దాన్ని వదలను, రామలక్ష్మిని చంపేస్తాను అని అంటూ ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే రామలక్ష్మి వంట చేస్తుంది కిచెన్లో. ఏమండి ఒక ఊపొచ్చిన సాంగ్ పెట్టండి సెల్ ఫోన్లో, నేను టకటక వంట తొందరగా చేసేస్తాను అంటది. అదేంటి రామలక్ష్మి చాలా హ్యాపీగా ఉన్నట్టుకున్నావేంటి, సరే నేను చేస్తాను వంట అంటే, ఎందుకు నేనే చేస్తాను, మీరు ఎప్పుడో అర్ధాకలతోటి ఆటో నడపడానికి వెళ్ళారు కదా, ఇప్పుడు వచ్చినాడు బాగా ఆకలేస్తుంది కదా, అందుకని మీకు కమ్మగా రుచిగా చేసి పెడతానంటే, ఎప్పుడు నువ్వు కమ్మగా రుచిగా చేయటం నువ్వేనా, నేను కూడా చేసి పెడతానని చెప్పి అక్కడ ఇద్దరు చిన్నగా సరదాగా ఇద్దరు గొడవ పెట్టుకుని నేను చేస్తానని చెప్పి సీతాకాంత్ వంట చేస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి బెడ్ సెట్ చేస్తూ ఉంటుంది అనమాట, దుప్పటి అది వేసి బెడ్ సెట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు శ్రీమతి గారు వంట రెడీ అయిపోయిందండి అని చెప్పేసి అంటాడు. సరే అండి వస్తున్నాను అంటది. ఈలోపు అక్కడ గుడ్డతో పట్టుకోవాలి గిన్నెని, అలా పట్టుకోకుండా చేత్తో పట్టేసుకుంటాడు, చేయి కాలిపోద్ది. అమ్మా అని చెప్పేసి అరుస్తాడు సీతాకాంత్. అప్పుడు అంటదనమాట, ఏంటండి ఏమైందని పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది కిచెన్లోకి రామలక్ష్మి. ఈ లోపు ఇలా దాచేసుకుంటాడు చేయి, ఏం జరిగింది ఏంటి కాలిపోయిందా చెయ్యి, ఏది చూపించండి అని చెప్పి చేయి లాక్కుని చూస్తుంది. ఈ లోపు బొబ్బ కింద వచ్చేస్తుంది. అప్పుడు వెంటనే ఏంటి నేను చెప్పానా మీరు ఇలా చెయ్యొద్దు, మీరు నేను చేస్తాను వంట అంటే మీరు చేశారు అని చెప్పి గబగబా లాక్కొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది అనమాట. నా కడుపు నిండాలి అని చెప్పి తాపత్రయం పడ్డారు, కానీ నాకు ఇప్పుడు కన్నీళ్ళు వస్తున్నాయి మిమ్మల్ని చూస్తుంటే, ఎందుకండి ఇలా చేస్తున్నారు, నేను చేస్తానని చెప్పాను కదా అని అంటే, లేదు రామలక్ష్మి ఏంటి మరీ చిన్నపిల్లలాగా అలాగే ఏడుస్తున్నావు, అదేమీ లేదు ఇవన్నీ కామనే కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. భార్య అలా రాస్తుంటే ప్రేమగా అలా చూస్తూ ఉంటాడు రామలక్ష్మి వైపు. అంటే రామలక్ష్మి నీకు నేనంటే ఎంత ఇష్టం, నా మీద నీకు ఎంత ప్రేమ, అయ్యో నీకు నేనేమి చేయలేకపోతున్నానన్న దానితోటి భావంతో అలాగే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఈలోపు సరే భోంచేసేద్దామని చెప్పి భోజనం తీసుకొచ్చి సీతాకాంత్కి తినిపిస్తుంది. మరి చేయి కాలింది కదా, తను తినలేడు కాబట్టి తనకు తినిపిస్తూ ఉంటే రామలక్ష్మి నువ్వు కూడా తినంటే, లేదు లేదు మీరు తినండి ముందు, తర్వాత నేను తింటానంటే, లేదు ఇప్పుడే నువ్వు కూడా తినాలంటే అప్పుడు సీతాకాంత్కి ఒక ముద్ద అలాగే రామలక్ష్మి ఒక ముద్ద అలా తింటారు. భోజనం అయిపోయిన తర్వాత పడుకుంటారనమాట. అంటే సీతాకాంత్ మీద పడుకుని ఉంటుంది రామలక్ష్మి. ఎందుకు రామలక్ష్మి నేనంటే నీకు అంత ఇష్టం అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. అంటే సీతాకాంత్ మీద పొట్ట మీద పడుకుంటుంది అనమాట. అప్పుడు అవునండి మీరంటే నాకు చాలా ఇష్టం, మీకు ఏదైనా అవుతే నేను తట్టుకోలేను, మీరు లేకపోతే ఈ రామలక్ష్మి లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అదే రామలక్ష్మి నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం రామలక్ష్మి, నువ్వు లేకపోతే నువ్వు నా పక్కనుంటే నేను ఏదైనా కూడా ధైర్యంగా సాధించగలను రామలక్ష్మి అని అనుకుని ఇద్దరు పడుకుండిపోతారు. కట్ చేస్తే రౌడీలు తలుపు కొడతారు రామలక్ష్మి వాళ్ళ తలుపు కొట్టినప్పటికీ ఏంటి రామలక్ష్మి ఈ టైంలో అని చెప్పి ఇద్దరు గమని బయటకు వస్తారు. ఈలోపు ఆ రౌడీలు అటాక్ చేసేస్తారు. ఎందుకంటే సీతాకాంత మీద రామలక్ష్మి మీద అటాక్ చేస్తారు. ఒక రౌడీ చేతిలో ఏమో చాకు ఉంటుంది, ఇంకో రౌడీ చేతిలో దుడ్డు కర్ర ఉంటుంది. ఆ కత్తితోటి రామలక్ష్మి పొడవాలని చూస్తాడు. వెంటనే చేయి పట్టుకుని ఆపేస్తాడు సీతాకాంత్. అప్పుడు అక్కడ ఫైట్ చేసి మొత్తానికి వాళ్ళిద్దరిని చితక్కొట్టేస్తాడు. అందులో ఒకడు సీతాకాంత్ని పొడి చేస్తాడు. ఏమండి అంటాడు. అంటే కత్తిపోట్లు గురయ్యి బ్లడ్ అంతా వచ్చేస్తుంది. ఏమండి అని చెప్పి కూర్చుండిపోతుంది అనమాట. ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే అంటే రామలక్ష్మి సీతాకాంతం మీద పడుకుంది కదా పొట్ట మీద, వెంటనే రామలక్ష్మి లేచిపోద్ది. లేచిపోయి ఏమండి అనుకుంటూ లేచిపోద్ది. అంటే ఆ రౌడీలు సీతాకాంతను పొడుతూ ఇదంతా కూడా కలకందనమాట. రౌడీలు తలుపు కొట్టడం, సీతాకాంత్ మీద రామలక్ష్మి మీద అటాక్ చేయటం, పొడుతూ ఇదంతా కలకన్నది. వెంటనే ఏమైంది రామలక్ష్మి ఏమైంది అని అడుగుతుంది. అంటే అబ్బాయి ఏమీ లేదు, ఏమీ లేదండి, నాకు ఏంటో కొంచెం బ్యాడ్గా కల వచ్చిందంటే, అబ్బాయి ఏమీ లేదులే రామలక్ష్మి, ఆ కళల కోసం ఎందుకు పడుకుంటున్నావు, కొన్ని మంచినీళ్ళు తాగి పడుకో అని చెప్పి సీతాకాంత్ పడుకుంటూ పోతాడు. అప్పుడు రామలక్ష్మి అంటూ ఉంటుంది అనమాట, ఏంటి నేను నాకు కల వచ్చింది సీతాకాంత్ గారికి ఏదో జరిగినట్టు, ఇప్పుడు ఏవైనా సీతాకాంత్కి ఏదైనా అయిందా, సీతాకాంత్ గారికి ఏదైనా అవుతుందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే పోలీస్ స్టేషన్లో కట్ చేస్తే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత కారులో పోలీస్ స్టేషన్కి వెళ్తుంది ఒక లాయర్ని తీసుకుని శ్రీవల్లి. వెంటనే చూసావా మా అమ్మ వాళ్ళు వస్తున్నారు భద్రం, మమ్మల్ని ఇరికించావా, మేమంతా వెళ్ళిపోతాం, మా అమ్మ మమ్మల్ని విడిపించుకుని వెళ్ళిపోద్ది, నీకు ఇటు కోర్టు నుంచి సెంటర్ జైలుకే అని చెప్పేసి అంటూ ఉంటాడు సందీప్. అలాగేమీ లేదు, మీరు నాతో పాటు సెంట్రల్ జైలుకి రావాల్సిందే అని అంటుంటాడు భద్రం. ఈ లోపు నా హస్బెండో అని పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటండి ఇలా జరిగిందని చెప్పి ఏడుపు మొదలెడుతుంది శ్రీవల్లి. నాన్న నీకేం కాదు, నేను అడ్వకేట్ని తీసుకొచ్చాను, మిమ్మల్ని నేను విడిపిస్తాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. సందీప్ని జైల్లో ఉన్న సందీప్ని చూసి శ్రీలత వెంటనే ఆ అడ్వకేట్ని తీసుకుని వెళ్ళి, అంటే లాయర్ గారిని తీసుకుని వెళ్ళి ఎస్ఐకి అప్పచెప్తుంది. సార్ ఎస్ఐ గారు నా కొడుకు ఏమీ ఫ్రాడ్ చేయలేదండి, కావాలని వాడే నా కొడుకుని ఫ్రాడ్ చేశాడు, వ్యాపారం అని చెప్పి వెన్నుపోటు పొడిచాడు అని చెప్పి చెప్తా ఉంటుంది శ్రీలత ఎస్ఐకి. అప్పుడు భద్రం అంటాడు, ఏంటి నువ్వు ఫ్రాడ్ వెన్నుపోటు కోసం నువ్వు చెప్తున్నావా, నీ కొడుకుని సీతాకాంత్ నువ్వు వెన్నుపోటు పడలేదా, అని చెప్పేసి అని అంటూ ఉంటాడు భద్రం. అతని మాటలు ఏమి లెక్క చేయకండి, ఇదిగో బెయిల్ చూడండి అని చెప్పి చెప్తుంది. ఈలోపు చూస్తూ ఉంటాడు బెయిల్ పేపర్స్ ఎస్ఐ. ఈలోపు ఒక అతను వస్తాడు అక్కడికి వచ్చి అస్సలు బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు అంటాడు. అంటే అప్పుడు అలా షాక్ అయిపోతుంది శ్రీవల్లి, శ్రీలత. శ్రీవల్లి అంటది, అయినా మీరెవరు అని అడుగుతుంది శ్రీవల్లి. అవును నువ్వు సీతాకాంత్ ఫ్రెండో కదా అని శ్రీలత అంటూ ఉంటుంది. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు జైలు శిక్ష అనుభవించవలసిందే అంటాడు సిఐ. అలా చూస్తూ ఉండిపోద్ది శ్రీలత.